దేవత ఎవరు? భగవాన్ దేవకీసుత. దేవకీసుతుడు ఎవరైనా? శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనే ఈ విష్ణు సహస్రనామాలకి దేవత. అది దేవత. ఆయన అక్కడే ఉన్నాడండి. చిత్రం ఇది చెప్తున్నంతసేపు ఆయన లేకుండా చెప్పలే. అంటే ఋషి అక్కడే ఉన్నాడు, దేవత అక్కడే ఉన్నాడు. ఎవరు దేవత? ప్రధాన దేవత దేవో భగవాన్ దేవకీసుత. అయిపోయింది. మూడు తెలిస్తే చాలు. ప్రధానంగా కృష్ణుడే దేవత. ఎవరికి? భీష్ముల వారికి. భీష్ముల వారికి తెలుసు ఇందులో చెప్పబడ్డ పరతత్వం అంతా కలిసి రూపం ధరించి మన కోసం అవతరించి ఇక్కడ నిలబడ్డాడయ్యా కృష్ణుడైనా. కనుక ఆయనే దేవుడు. ఎందుకంటే వీటన్నిటికీ లక్ష్యం గమ్యం ఆయన. కానీ కృష్ణ పరమాత్మ. ఇక్కడ భీష్ముడు కృష్ణుడంత అంత పిచ్చో, ఈ భాష్యం రచించిన శంకరాచార్యకి కృష్ణుడంటే అంత పిచ్చి. ఈయన విష్ణు భక్తుడే కానీ కృష్ణ రూపంగానే విష్ణువుని ఎక్కువ చూస్తాడు. అందుకే నేను ధ్యాన శ్లోకం గుర్తుందా? సచ్చిదానంద రూపాయ కృష్ణాయాక్లిష్టకారిణి నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణి. అక్కడ కృష్ణాయ అన్నాడు. అని కృష్ణుడు అంటే అంత ప్రేమ అండి. ఆఖరికి సౌందర్యలహరి రచిస్తున్నప్పటికీ కూడాను కథమపి సహస్రేణ సా వహత్యేనం శౌరిహి అంటాడు. శౌరిహి అంటే విష్ణువుకి సూర్యుడు గనక అనొచ్చు, కానీ శూరసేనుడైన వసుదేవుడు కొడుకు గనక శౌరి అంటే విష్ణు కృష్ణుడు. అలాగే మురరిపువరాహస్య భవతి అంటారు ఇక్కడ. మురరిపు అంటే మురారి. విష్ణువులో మురారి అంటే కృష్ణుడిగా చెందుతుంది. కనుక ఆయన కృష్ణుడు అంటే అంత ప్రేమ అయ్యో బాబు. అస్మాకం కులదైవతం యదుమణి అన్నాడు మరొక చోట. మా కులదైవం కృష్ణుడే అన్నాడు. అంత ప్రేమ ఆయనకి. అది విష్ణు శాస్త్రానికే భాష్యం రాస్తాడు, కృష్ణుడు నోట పలికిన భగవద్గీతకే భాష్యం రచిస్తాడు ఆయన ఇక్కడ. అందుకే ఆ కృష్ణుడే దైవం ఎవరికి? భీష్ముల వారికి. ఆ కృష్ణుడి దైవం శంకరుల వారికి కూడా. మనకి అదే సందేహం లేదు. కానీ విష్ణు సహస్రంలో మీరు విష్ణువుకు సంబంధించిన ఏ అవతారాన్నైనా ప్రతిపాదన చేసుకోవచ్చు. నేనంటాను రాముడే విష్ణు సహస్రనామానికి దైవమని. నేను అనడం ఏంటయ్యా, ఈశ్వరుడే అన్నాడు. అమ్మవారిని ఇవాళ 1000 నామాలు వద్దులే ఆపే అన్నాడు. రోజు చదువుకుని అలవాటు ఉంది కదా అంటే ఒక పని చేయి, శ్రీరామ రామ రామ అనుకుని వచ్చేయి. అది కానీ అంటే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాని అన్నాడు. ఇక్కడ మూడే, శ్రీరామ రామ రామ ఇది రమే రామే మనోరమే. నేనే శ్రీరామ రామ రామ అంటూ మనోరముడైనటువంటి వరానుడైన రాముని యందు నిరంతరం రమిస్తూ ఉంటాను. కనుక అంతే చాలు. మూడు మా శ్రీ రామ రామ రామ. అగస్త్య సంహితలో మహామంత్రంగా చెప్పారు దీన్ని. దానికి మనం జై శబ్దం కలిపి శ్రీరామ జై రామ జై జయ రామ అంటాం. కానీ 1000 నామాల సారం ఒకటే. ఆ రామ 3 మార్లు అన్నాం కానీ రామ కనుక ఇదంతా ఎవరి నామాలు? మనకు ఓపిక ఉండాలి. కానీ విష్ణు శాస్త్రం దగ్గర పెట్టుకుని ప్రతి నామానికి అర్థం తీస్తే రామాయణం వచ్చేస్తున్నారు మొత్తం. అదే విష్ణు శాస్త్రం దగ్గర పెట్టుకుని ప్రతి నామాన్ని అర్థ విచారణ చేస్తే భాగవతం తయారవుతుంది ఇక్కడ. ఇంకొక ఆయన నృసింహోపాసకుడు. ఆయన అయితే అంటాడు మొదటి నుండి చివరి వరకు నృసింహస్వామి ఉన్నాడు ఇందులో, తెలుసా? విష్ణు శాస్త్రం మీరు అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి నారసింహవపుహు వచ్చేసాడు. చిట్ట చివరికి సర్వప్రహరణాయుధ, అన్నీ ఆయనకి దెబ్బ కొట్టే ఆయుధాలే అన్నాడు. అందుకే గోళ్ళు కూడా ఆయుధాలే వాడు.
అంటే మళ్ళీ అంతా నరసింహుడే కనపడుతున్నాడు. ఎవడైతే నరసింహ భక్తుడో వాడికి విష్ణు సహస్రం అంతా నృసింహ సహస్రమే. హయగ్రీవుడు అంటే నాకు ఇష్టం అయితే మొత్తం హయగ్రీవ సహస్రమే. దత్తాత్రేయులు అదే మొత్తం. అంటే నారాయణుడు యొక్క ఏ ఏ ఉపాస్య రూపమైన అవతారములున్నాయో అన్నీ మీరు చెప్పుకోవచ్చు మొత్తానికి. అందుకే తర్వాత మరొకటి చెప్తారు, అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య. ఈ చెప్పేటప్పుడు మళ్ళీ మారుతుంది, శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అన్నారు. ఇక్కడ మాత్రం భగవాన్ దేవకీసుత, భీష్ములు వారు మాత్రం దేవకీసుతుడైన కృష్ణుడే దీనికి దేవత అన్నారు. మనం తర్వాత చెప్పారు అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషి అనుష్టుప్ ఛంద శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అంటూ ఆ నారాయణుడు, ఏ నారాయణుడు నీ ఇష్టం, ఏ నారాయణుడు? విశ్వవ్యాపక విరాట్ పురుషుడే నారాయణుడా, లేకపోతే చతుర్భుజాలు శంఖచక్ర గదాపద్మములు ధరించిన నారాయణుడా? రెండు అనుకో. లేదంటే మేము విరాట్ పురుషుడు అనుకుంటాం, అవునా? అయితే చెయ్యండి. భూపాదౌ యస్య నాభిర్వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసాశిరోద్యౌ ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగో భోగి గంధర్వదచ్చైః చిత్రం రమ్యతే తం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి. ఇందులో చెప్తుంది విరాట్ పురుషుడు. ఎవడికి భూమి పాదములో, ఎవడికి వియత్ అంతరిక్షం నాభిగా ఉన్నదో, నాభ్యాసీదంతరిక్షం అంటే పురుష సూక్తంలో ప్రతిపాదింపబడుతున్న విరాట్ పురుషుడే విష్ణు సహస్రనామానికి దేవత. ఇప్పుడు ఎన్ని వచ్చాయి? కాదండి, ఇంకే మరో విష్ణు రూపం ఉందా? ఉంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వలోకమునకు ఒకడే నాథుడు. ఆయన ఎలా ఉంటాడు? శాంతమే ఆకారం ధరించినట్లున్నట్ట. అంటే జగత్తంతా వికారమే, నిర్వికారుడు. అందుకే శాంతమే ఆకారం ధరించినట్లుంది. ఎక్కడున్నాడు? భుజగ శయనం. అది ఇంట్లో ఉంటేనే శాంతం ఉండదు, దాని మీద హాయిగా ఉన్నాడంటే ఎంత శాంతమో చూడండి. ఇక్కడ భుజగ శయనం మూర్తి కట్టేయాలి మనకి.